హలో అండి, welcome to our channel Akhil Home Style Cooking. ఈరోజు మన రెసిపీ వచ్చేసి చికెన్ బిర్యానీ అండి. చికెన్ బిర్యానీ ఈజీగా ఎలా చేయొచ్చో కుక్కర్లో అయితే చూపిస్తున్నాను. ముందుగా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. నేనైతే అర కేజీ చికెన్ అయితే తీసుకుని శుభ్రంగా కడిగేసి ఒక బౌల్లో అయితే వేసాను. ఇప్పుడు ఇందులో మసాలాలు అయితే వేసుకోవాలి. టేస్ట్కి తగిన సాల్ట్ అయితే వేసుకోవాలి. నేనైతే ఒక స్పూన్ సాల్ట్ అయితే వేసాను. 2 స్పూన్ల కారం అయితే వేస్తున్నాను. అలాగే హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఒక స్పూన్ గరం మసాలా అయితే వేస్తున్నాను. అలాగే 2 స్పూన్ల బిర్యానీ మసాలా అయితే వేసుకోవాలి. హాఫ్ స్పూన్ ధనియాల పొడి, 2 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత ఒక నిమ్మబద్ద రసాన్ని అయితే వేస్తున్నాను. దీంట్లో టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది ఇలా వేసుకుంటే. తర్వాత హాఫ్ కప్ పెరుగు అయితే పోసుకోవాలి. పెరుగు పోసిన తర్వాత అయితే బాగా మిక్స్ చేసుకోవాలి. మసాలా ఇంగ్రీడియంట్స్ అన్నీ ముక్కలకైతే పట్టేలాగా బాగా మిక్స్ చేసుకుని ఒక అరగంట సేపు అయితే మ్యాగ్నేట్ చేసేసుకుందాం. మసాలాలు మొత్తం అయితే ముక్కలకు పడతాయి. ఈ విధంగా బాగా మిక్స్ అయ్యేలాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసి పక్కన పెట్టేద్దాం. ఇప్పుడైతే రైస్ని అయితే నానబెట్టేసుకుందాం. తర్వాత అయితే నేను తీసుకున్నటువంటి గ్లాస్తో 2 గ్లాసుల రైస్ అయితే తీసుకుంటున్నాను. ఒక గిన్నెలో అయితే వేసి వాటర్ అయితే పోసేసి నానబెట్టేస్తాను. అరగంట సేపు పాటు అయితే నానబెట్టేస్తున్నాను. అరగంట తర్వాత అయితే చూపిస్తున్నాను. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసి మనం చేసేది కుక్కర్లో కాబట్టి కుక్కర్ అయితే పెట్టేసాను. 6 స్పూన్ల ఆయిల్ అయితే పోసాను. ఆయిల్ కొద్దిగా వీటెక్కిన తర్వాత అయితే హోల్ మసాలాస్ వేసేసుకుందాం. పల్వాకు సంబంధించిన స్పైసెస్ అన్నీ అయితే వేసేసుకోవాలి. కొంచెం జీడిపప్పు పలుకులు కూడా వేస్తున్నాను. ఈ కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయ ముక్కలను అయితే వేసుకోవాలి. నేనైతే ఒక కప్పుడు ఉల్లిపాయ ముక్కలు అయితే కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే పచ్చిమిర్చి, టమాటోస్ కూడా కట్ చేశాను. ముందుగానే తరిగి అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు అయితే వేస్తున్నాను. తగినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. ఈ సాల్ట్ వేసిన తర్వాత కొద్దిసేపు అయితే మగ్గనిచ్చిన తర్వాత మనం సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చిని అయితే వేసుకోవాలి. సాల్ట్ వేసిన తర్వాత అయితే కలుపుతున్నాను. సాల్ట్ వేస్తే ఉల్లిపాయ ముక్క బాగా మగ్గుతుంది. ఇలా మగ్గిన తర్వాత అయితే పచ్చిమిర్చి అయితే వేసుకోవాలి. ఒకసారి అయితే కలిపిన తర్వాత అయితే టమాటా ముక్కలు అయితే వేసుకోవాలి. ఈ టమాటా ముక్కలు కూడా మగ్గిన తర్వాత మనం ముందుగా మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెన్ అయితే వేసేసుకోవడమే. చూడండి, ఈ విధంగా అయితే ఉంది అరగంట తర్వాత. చూడండి, ఇప్పుడైతే వేసేస్తున్నాను. వేసిన తర్వాత అయితే బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి.
ఒక నిమిషం పాటు మగ్గనిచ్చి అయితే కుక్కర్ మూత పెట్టేసేయాలి. 2-3 విజిల్స్ వచ్చేదాకా అయితే ఉడకనివ్వాలి. 90% అయితే ఉడికిపోవాలి. వాటర్ అయితే నేను అస్సలు పోయలేదండి. చికెన్లోనే వాటర్ అయితే ఉంటుంది. నేను 3 విజిల్స్ వచ్చిన తర్వాత అయితే మీకు చూపిస్తున్నాను మూత తీసి అయితే. చూడండి, 90% ఉడికిపోయింది ముక్క అయితే. మిగిలిన 10% అయితే రైస్లో అయితే ఉడికిపోతుంది. ముక్క బాగా మెత్తగా అవ్వకుండా సరిపోతుంది. ఇప్పుడు మరలా స్టవ్ ఆన్ చేసి మనం ముందుగా కడిగి పెట్టుకున్న రైస్ని అయితే వేసేసుకోవాలి. కర్రీ అయితే ఈ విధంగా వాటర్ ఎంత పోయేదాకా ఉడికించుకుని రైస్ అయితే వేసుకోవాలి. నానబెట్టుకున్న రైస్ అయితే నేను సోనా మసూరి రైస్ అయితే తీసుకున్నాను కాబట్టి 1కి 1.5 వాటర్ అయితే పోయాలి. ఇప్పుడు కర్రీలోకి రైస్ అయితే వేసేసాను. వేసిన తర్వాత అయితే ఒకసారి అయితే కలుపుకొని వాటర్ అయితే పోసేసుకోవడమే. ముందు చెప్పినట్లుగా 2 గ్లాసులు రైస్ అయితే తీసుకున్నాను కదా, 3 గ్లాసులు వాటర్ అయితే పోస్తున్నాను. నేను నానబెట్టిన బియ్యం కాబట్టి 3 గ్లాసులు అయితే పోస్తున్నాను. నానబెట్టకపోయినట్లయితే 4 గ్లాసులు అయితే పోసేసుకోవాలి 2 గ్లాసులు రైస్కి అయితే. ఇలా పోసుకున్న తర్వాత ఇప్పుడు సాల్ట్ చూసుకోవాలి. ఇందులోని ఇప్పుడే సాల్ట్ అనేది చూసుకోవాలి, సరిపోయిందా సరిపోలేదా మన టేస్ట్ తగ్గట్టుగా అన్నది. సాల్ట్ చూసుకున్న తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర అయితే వేసేసి మూత పెట్టేసి 2 విజిల్స్ అయితే రానివ్వాలి, సరిపోతుంది. నాకైతే సాల్ట్ అయితే సరిపోయింది. ఇప్పుడు కొత్తిమీర అయితే వేసేస్తున్నాను. ఇప్పుడు మూత అయితే పెట్టేసి 2 విజిల్స్ అయితే రానివ్వాలి. 2 విజిల్స్ వచ్చిన తర్వాత అయితే ప్రెషర్ అంతా పోయాకైతే మూత తీసి అయితే చూపిస్తాను. చూడండి, ఇప్పుడైతే చూపిస్తున్నాను. మన చికెన్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు చూపిస్తున్నాను, చాలా బాగా వచ్చిందండి. ఇప్పుడైతే గరిటతో లైట్గా అయితే కలపాలి, ఎక్కువగా కలపకండి, ముక్క అయితే ఇడిపోతుంది. లైట్గా కలపాలి. ఈ విధంగా అయితే మన చికెన్ బిర్యానీ అయితే రెడీ అయిపోయిందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి.